అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 104 మంది భారతీయుల్ని మొదటి బ్యాచ్లో అమెరికా పంపించేసింది. C-17 అని చెప్పి మిలిటరీ ఫ్లైట్లో వాళ్ళని అమెరికా నుంచి, అంటే టెక్సాస్ నుంచి ఇండియాలో అమృత్సర్కి పంపించింది. ఈ సందర్భంగా ఒక వివాదం చెలరేగింది. ఏమిటా వివాదం అంటే, ఇలా అమెరికా నుంచి అక్రమ వలసదారుల పేరుతోటి తీసుకొచ్చినటువంటి 104 మందిని కూడా చేతులకు సంకెళ్ళు వేసి, కాళ్ళకు కూడా సంకెళ్ళు వేసి తీసుకొచ్చారు. ఇది ఎంత అవమానకరం అని చెప్పి చాలామంది మాట్లాడారు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు. పవన్ ఖేడా అని చెప్పి కాంగ్రెస్ నాయకుడు దీని మీద కామెంట్ కూడా చేశారు. వాళ్ళు నేరస్తులేమీ కాదు, ఇల్లీగల్గా దేశంలోకి ప్రవేశించారు, ఓకే, అటువంటి వాళ్ళు వెనక్కి పంపిస్తున్నారు. వెనక్కి పంపించేటప్పుడు మామూలుగానే పంపించవచ్చు కదా ఆ ఫ్లైట్లో, ఎందుకు ఆ విధంగా కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేయాలి అని. దీంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. PIB అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి ఒక వివరణ ఇచ్చారు. అదేంటంటే, ఈ విధంగా కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి ఈ 104 మందిని అమెరికా నుంచి అమృత్సర్కి తీసుకొచ్చారు అనే వార్త నిజం కాదు, ఆ ఫోటో కూడా ఫేక్ అని చెప్పి వాళ్ళు తేల్చారు. అయితే వాస్తవం ఏంటి? వాస్తవం ఏంటంటే, అమెరికా నుంచి ఈ విధంగా తీసుకొచ్చినటువంటి 104 మంది ఇండియన్స్కి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసిన మాట వాస్తవం. టెక్సాస్లో వాళ్ళని ఫ్లైట్ ఎక్కించేటప్పుడు త్రూ అవుట్ the journey వాళ్ళకి ఈ సంకెళ్ళు ఉంచారు. ఓన్లీ అమృత్సర్లో ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళని ఫ్లైట్లో నుంచి కిందకి దిగేటప్పుడు మాత్రమే ఈ సంకెళ్ళు తీసేశారు. ఇది వాస్తవం. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అమెరికాలో పోలీసులు ఎవరిని అనుమానంతో అరెస్ట్ చేసినా ముందు వాళ్ళకి సంకెళ్ళు వేస్తారు చేతులకి. వైలెంట్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు అనే అనుమానం ఉంటే కాళ్ళకు కూడా వేస్తారు. ఎస్పెషల్లీ చేతులకు సంకెళ్ళు వేయడం అనేది అమెరికాలో చాలా కామన్. ఎలాంటి వాళ్ళనైనా ఎంత చిన్న నేరానికి అరెస్ట్ చేసినా కూడా, ఈవెన్ ట్రాఫిక్ వైలేషన్స్ కూడా చేతులు వెనక్కి విరిచి మరీ సంకెళ్ళు వేస్తారు. చాలామంది చూసే ఉంటారు టీవీ ఛానల్స్లో, ప్రోగ్రామ్స్లో కూడా. చాలా అభివృద్ధి చెందిన అమెరికాలో ఇది చాలా కామన్ ఫీచరు. ఇక ఇట్లా ఇల్లీగల్స్ని బయటకు పంపించడం అనేది ఒక ఇండియాకి సంబంధించే కాదు, చాలా దేశాలకు సంబంధించి గత కొద్ది రోజులుగా జరుగుతోంది. గ్వాటమేలా, వెనిజువేలా ఇట్లాంటి చాలా దేశాలకు పంపించారు ఆల్రెడీ. వాళ్ళందరికీ కూడా సంకెళ్ళు వేశారు, చేతులకి కాళ్ళకి కూడా. కాబట్టి ఇండియాకి ప్రత్యేకమేమీ కాదు. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు అమెరికాలో చిన్న చిన్న నేరాలకు కూడా సంకెళ్ళు వేస్తారు. నిజానికి ఇండియా లాంటి డెవలపింగ్ కంట్రీస్లో కూడా ప్రతిదానికే సంకెళ్ళు వేయరు. ఇండియాలో సంకెళ్ళు వేయటం అనేది చాలా రేర్. అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటప్పుడు అసలు సంకెళ్ళే వేయరు మన దేశంలో. బహుశా కోర్టుకి తీసుకెళ్ళేటప్పుడు మాత్రమే, అది కూడా వైలెంట్ క్రిమినల్స్ అనుకుంటేనే సంకెళ్ళు వేస్తారు. ఆ రకంగా అమెరికా కంటే మన దేశం చాలా బెటర్. అమెరికాలో ఈ రకమైన హ్యూమన్ రైట్స్ వైలేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, పెద్ద డెమోక్రసీ అని చెప్పుకున్నా కూడా. కాబట్టి ఇల్లీగల్గా అమెరికాలో ఉంటున్న ఇండియన్స్ని ఈ తొలి విడతగా పంపించిన ఈ 104 మందికి సంకెళ్ళు వేశారు అనేది వాస్తవం. కాకపోతే అది చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి Indian government through PIB fact check పేరుతోటి ఈ వివరణ ఇచ్చింది. ఆ పర్టికులర్ ఫోటో బహుశా ఇండియాకు చెందిన వాళ్ళది కాకపోవచ్చు, అది గ్వాటమాలా అనేటువంటి దేశానికి సంబంధించిన వాళ్ళని పంపించేటువంటి ఫోటో అని చెప్తున్నారు. కానీ ఇండియన్స్ కూడా మిగతా దేశాలకు చెందిన ఇల్లీగల్స్ లాగానే కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేశారు అనేది మాత్రం వాస్తవం. ఇందులో ఇంకో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ విధంగా తొలి విడతగా తీసుకొచ్చిన ఈ 104 మందిలో తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరూ లేరు. హర్యానా నుంచి 33 మంది, గుజరాత్ నుంచి 33 మంది, పంజాబ్ నుంచి 30 మంది, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ నుంచి ముగ్గురు ముగ్గురు, చండీగఢ్ నుంచి ఇద్దరు ఉన్నారట. వీళ్ళందరూ కూడా పాపం మధ్యలో ఏజెంట్లకి, బ్రోకర్లకి డబ్బులు ఇచ్చి నానా రకాల దేశాలన్నీ తిరిగి మెక్సికో బోర్డర్ ద్వారా అమెరికాలో ప్రవేశించడానికి ప్రయత్నించారు. వాళ్ళందరినీ పట్టుకొని క్యాంపులో ఉంచారు ఎన్నాళ్ళు, ఇప్పుడు వెనక్కి పంపిస్తున్నారు. ఇది మొదటి విడత బ్యాచ్ మాత్రమే. ఈ రకంగా దాదాపు 18,000 మందిని ఇప్పటికే గుర్తించారు. వీళ్ళని వెనక్కి తీసుకోవడానికి ఇండియన్ గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేసింది. కాబట్టి ఇటువంటి ఫ్లైట్స్ ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. అమెరికాలో మామూలు నేరస్తులకు కూడా సంఖ్యలు వేస్తారు అని చెప్పాను. కానీ పర్టికులర్గా ఈసారి ట్రంప్ ప్రభుత్వంలో ఇట్లా ఇల్లీగల్గా వచ్చినటువంటి వలసదారులందరికీ కూడా కాళ్ళకి చేతులకి సంఖ్యలు వేసి మళ్ళీ వెనక్కి పంపించడం వెనక ఒక కారణం కూడా ఉంది. ట్రంప్ ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు, నేను చాలా టఫ్గా ఉంటాను ఇల్లీగల్ మైగ్రేషన్కి సంబంధించి, ఎవరైనా అక్రమంగా దేశంలోకి ప్రవేశిస్తే ఇంత అవమానకరంగా పంపిస్తాము అనేటువంటి మెసేజ్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. దాంతోపాటు యాక్చువల్గా మామూలు కమర్షియల్ ఫ్లైట్లు వీళ్ళందరినీ పంపించవచ్చు 104 మందిని. అలాగే వివిధ దేశాలకు కూడా కమర్షియల్ ఫ్లైట్స్ ఉన్నాయి, సౌత్ అమెరికా, సెంట్రల్ అమెరికా కూడా. కానీ అన్ని చోట్లకి కూడా ట్రంప్ కావాలనే మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్ ద్వారా పంపిస్తున్నాడు. ఇన్ఫ్యాక్ట్ కమర్షియల్ ఫ్లైట్ కనుక అయితే 600 నుంచి 1000 డాలర్లు అవుతాయి ఒక్కొక్క మైగ్రెంట్ని పంపించడానికి ఖర్చు. వేరాజ్ మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో పంపిస్తే 4000 నుంచి 6000 డాలర్లు అవుతుందంట. అంటే 5-6 రెట్లు ఎక్కువ. అయినా కూడా మిలిటరీ క్రాఫ్ట్లో ఎందుకు పంపిస్తున్నాడంటే ఆ విధంగా గంభీరంగా కనిపించాలి. మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్ అంటే మరి భయం కొలిపే విధంగా ఉంటుంది కాబట్టి చాలా టఫ్ మెసేజ్ ఇవ్వాలి ఎవరికైనా సరే. అంటే ఒక మిలిటరీ ఆపరేషన్ లాగా చేస్తాం మేము ఎవరైనా ఇల్లీగల్గా ప్రవేశిస్తే దేశంలోకి అనేటువంటి మెసేజ్ని ఇవ్వడం కోసం ట్రంప్ ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి ఇండియాలో ఎవరేమనుకుంటారు, గ్వాటమాలాలో ఎవరేమనుకుంటారు, ఇట్లాంటి విషయాలేమీ పట్టించుకోడు ట్రంప్. అయితే మనకు కొంచెం పరువు తక్కువ కాబట్టి ఈ విధంగా మన వాళ్ళని కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి వెనక్కి పంపించారు అని ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి దాన్ని ఏదో కొంతవరకు కప్పిపుచ్చుదామనే ప్రయత్నం జరిగింది.